పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు వారి మరణము ఈ లోకానికే రక్షణ తీసుకుని వచ్చిందన్న సంగతి మనకు తెలుసు. అయితే ఆయన మరణానికి కారకులైన వారు చాలామంది ఆ రోజు ఉన్నారు. వారు చాలా స్వార్థ బుద్ధితో యేసుక్రీస్తు మరణానికి తీసుకువెళ్ళడానికి కార్యనిర్వాహం జరిగించినట్లుగా మనకు తెలుసు. అది మాత్రమే కాకుండా యేసుక్రీస్తు మరణములో ఆయనను ఘోరాతి ఘోరంగా ఘోరాతి ఘోరంగా ఎలా మార్చాలని అనుకున్నారు అని ఆలోచన చేస్తే రాయబడిన మాటను మనం పరిశీలించాలి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయములో తొమ్మిదో వచన భాగాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను, నిశ్చయముగా అతడు అన్యాయమేమియు చేయలేదు, ఆయన నోట ఏ కపటమును లేదు. యేసు ప్రభు గారి యొక్క మరణం, ఆయన శిలువ మరణం అయిన వెంటనే ఆయనను ఎలా మార్చాలని అనుకున్నారు అంటే, భక్తిహీనులతో అతని సమాధిని జరగాలని చాలా మంది కోరుకున్నారట. అయితే దేవాది దేవుని యొక్క సంకల్ప ప్రకారము ధనవంతుని యొక్క సమాధిలో ఆయన ఉంచబడి ఉన్నాడు.
యోసేపు,
ఆయన మరణానికి ముందు ఆయన ఎలా ఉన్నాడని భక్తుడు రాస్తూ ఉన్నారు అంటే, నిశ్చయముగా అతడు అన్యాయం ఏమీ చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు. యేసుక్రీస్తు వారి మరణాన్ని ఆనాటి కాలంలో ఉన్నటువంటి వారు ఇతడు ఒక భక్తిహీనుడు, ఇతడు ఒక పాపాత్ముడు అని అతని మరణాన్ని మార్చాలని చాలా ప్రయత్నించారు, చాలా ప్రయత్నించారు. ఎంతగా ప్రయత్నించారు అంటే, ఇతడు ఒక దేశద్రోహి అని, ఇతడు మతానికి వ్యతిరేకని, ఇలాంటి అనేకమైన పేర్లు కలిగి యేసుని హింసించి గాయపరిచి ఆయనను మరణానికి చేరువయ్యేలాగా చాలా మంది ప్రయత్నించడమే కాకుండా, అతని మరణము ముగింపు తర్వాత భక్తిహీనులతో పాటు ఆయన సమాధి చేయబడాలి అని, లేదా భక్తిహీనులతో కలిసిపోవాలని, ఇతడు ఆ భక్తిహీనులతో పాటు ఒక భక్తిహీనుడిగా ఉండాలని చాలా మంది ప్రయత్నించారు. అయితే దేవాది దేవుని సంకల్పము ఆ రోజు ఎలా నిర్ణయింపబడిందంటే, ఇదిగో ఆయన యందు విశ్వాసము కలిగిన వాడు, అలాగే అధికారులలో పెద్దవాడు అయినటువంటి అతని యొక్క దేహాన్ని అడిగి మరి సమాధి చేయబడడానికి, అది వరకు ఉంచబడని ఏ మనిషిని ఏ శవాన్ని కూడా ఉంచబడని సమాధిలో ఆయనను ఉంచడం జరిగింది.
యోసేపు,
దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, ఈనాటి ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితాన్ని కూడా మనం పరిశీలిస్తున్నప్పుడు ఆయన మరణాన్ని ఒక భక్తిహీనుల మరణంగా మార్చాలని చాలా మంది ప్రయత్నించారు. ఆ రోజు యేసుక్రీస్తు మరణాన్ని అలాగే మార్చాలని చాలా మంది ప్రయత్నించారు. ఈ రోజు కూడా చాలా మంది ప్రయత్నించిన వారుగా ఉన్నారన్న సంగతి మనకు తెలుసు. ఎవరు ప్రయత్నిస్తారు అంటే మతములో మగ్గిపోయిన వారు, మతాన్ని మాత్రమే ఇష్టపడే వారిగా ఉండేటి వారే తప్ప మనిషిగా మనిషిని ప్రేమించేవారు ఇలాంటి కార్యములు చేయనే చేయరు. ఆనాటి కాలంలో కూడా యూదా మతస్థులు యేసు ప్రభు గారిని ఇలాగే ఇలాగే ఆ మత ఛాందస్సవాదముతో యేసు మరణాన్ని భక్తిహీనుల మరణముతో మార్చాలనుకున్నారు. దేవుని బిడ్డలారా, ఈ రోజు కూడా ఈ రోజు కూడా మత ఛాందస్సవాదులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని ఎలా మార్చాలనుకున్నారు అంటే, భక్తిహీనుల్లో ఈయన కూడా ఒక భక్తిహీనుడు, అంటే ఇతడు ఒక తాగుబోతి, ఇంకా చెప్పాలంటే మనకి తెలియనివి ఏమైనా చేశాడేమోనని అభాండములు ఆయన మీద వేసి భక్తిహీనుల మరణంగా మార్చాలని చాలా మంది ప్రయత్నించారు. అయితే విశేషం ఏంటంటే, ఆయన సమాధి చేయబడిన ఆ యొక్క సమాధి మీద వారు రాసిన పేరేంటంటే, యేసుక్రీస్తు కొరకు హతసాక్షిగా మారిన ప్రవీణ్ పగడాలని ఆయన సమాధి మీద రాయబడడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆయన కొరకు మరణించిన హతసాక్షులను, వారి సాక్ష్యాలను దేవుడు ఎప్పటికప్పుడు ఇదిగో అనేకుల మధ్య గౌరవప్రదంగా ఉండడానికి ఆయన ఎప్పుడు తన కార్యాలు సిద్ధపరుస్తూ ఉంటారు. చాలా మంది అనుకున్నట్టుగా ప్రవీణ్ పగడాల గారు ఆయన మరణము, ఆయన మరణం వెనకాల ఉన్న ఆలోచనల విషయంలో చాలా మంది తగ్గిపోయారు. కానీ కేఏ పాల్ గారు కానీ, అదే విధముగా హర్ష కుమార్ గారు కానీ, అలాగే మా ప్రియులు విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆ విషయమై విడిచిపెట్టకుండా ఎంతో పోరాటం చేస్తూ ఇంకా ఆ పోరాటాన్ని ఎదుర్కొంటూ మరి వారు ఎంతగానో సిద్ధపడిన సిద్ధపాటును బట్టి మేము ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాం. వారు మాత్రమే కాకుండా అజయ్ బాబు గారు కూడా తన గొంతెత్తి మరి ఎంతగానో మరి ప్రజలు ప్రజలందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితాన్ని అర్థం చేసుకోవాలని ఆయన ప్రయత్నించిన ప్రయత్నాన్ని బట్టి ఆయనకి కూడా యేసుక్రీస్తు నామములో మరి కేఏ పాల్ గారికి, అలాగే హర్ష కుమార్ గారికి, విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మరి అజయ్ బాబు గారికి నా హృదయపూర్వకమైన వందనాలు మరి నేను చెల్లిస్తూ ఉన్నాను. వీరు మాత్రమే కాదు, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము మరి ఈస్ట్ గోదావరిలో జరగడం మరి అందరికీ తెలిసినదే. దేవుని బిడ్డలారా, హతసాక్షి మన ప్రాంతంలో మరణించి ఉన్నాడు. అతని మరణాన్ని తప్పుడుగా అర్థం చేసుకోకండి. ఆయన మరణించినప్పుడు చాలా మంది దైవ సేవకులు గొంతెత్తి ఆయన యొక్క మరణానికి కారకులు ఎవరో తెలుసుకోవాలనే ఆలోచనతో చక్కగా స్పందించారు. అయితే కాలక్రమేణా చాలా మంది ఇబ్బందులు గురి చేయడం వల్ల చాలా మంది దైవ సేవకులు వెనకపడిపోయారు. దయచేసి యేసుక్రీస్తు రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదని, అది పరలోక సంబంధమైన రాజ్యమని, నీతి న్యాయాలతోనూ పరిశుద్ధతతో కూడుకున్నదని, నీతిమంతులు ఆ రాజ్య స్థాపన కొరకు హతసాక్షులుగా మారబోతూ ఉన్నారని క్రైస్తవులందరికీ తెలిసిన మాటలే. మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, ఒక హతసాక్షి మన ప్రాంతంలో మరణించినప్పుడు మన ప్రాంతం ఎంత ధన్యత పొందుకుందో ఆలోచించండి.
అలాంటి హతసాక్షి మరణాన్ని భక్తిహీనులతో కలుపుతున్నప్పుడు ఆనాడు ధనవంతుడు ఎలాగైతే తన సమాధి తొలిచిన దానిలో మరి భద్రపరిచాడో మనము కూడా ఆయన సాక్ష్యాన్ని కాపాడవలసిన వారమై ఉన్నాం. ఒక హతసాక్షి నీ ప్రాంతంలో, నీవు పరిచర్య చేస్తున్న ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో ఆయన మరణించాడు అంటే ఆలోచించండి ప్రియ దైవ దైవ సేవకులారా, ప్రియులారా, మీరందరూ ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఒక హతసాక్షి మరణాన్ని చంపాలని చాలా మంది ప్రయత్నిస్తున్నారు. అతడు యేసుక్రీస్తు కొరకు పోరాడిన మహాయోధుడు. యోధుడు ఆయన యొక్క మరణము అనేక భక్తిహీనులకు భక్తిని నేర్పించే గొప్ప బ్రతుకే ప్రవీణ్ పగడాల గారి యొక్క బ్రతుకు. ఆ బ్రతుకును, ఆ సాక్ష్యాన్ని బ్రతికించడానికి విజయ్ కుమార్ గారు ఎంతో పోరాటం చేస్తూ ఉన్నారు. ఆన్లైన్ లో మీ అందరికీ తెలుసు, యూట్యూబ్ లో వీడియోలు చేస్తూ, అలాగే అలాగే మరి కేఏ పాల్ గారు కూడా వెళ్ళడం మనం గమనించాం.
హైకోర్టు వరకు.
అక్కడ ఆయన యొక్క వాదన కూడా వినిపించడం మనం చూసాం. అలాగే హర్ష కుమార్ గారు ఎంతో ధైర్యముగా, ఎంతో సాహసవంతంగా ఈ రోజు ప్రవీణ్ పగడాల గారి గురించి, ఆయన మరణములో దాగిన రహస్యాల గురించి ఆయన ఛేదించడం కొరకు ఆయన ఎంతగానో నిలబడి ఉన్నారు. వారిని బట్టి క్రైస్తవుడిగా నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మేము స్పందించలేకపోయాము. స్పందించిన పెద్దలైన మీరు మమ్మల్ని మన్నించండి. హతసాక్షిగా మారినటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవిత సాక్ష్యాన్ని బ్రతికించడానికి గలమెత్తకపోతే మన విశ్వాసము, మన భక్తి వ్యర్థమైపోతుందేమోనని ఎరిగి స్పందించడం జరుగుతుంది. అలాగని చట్టాలను వ్యతిరేకించాలను, ప్రభుత్వాలను వ్యతిరేకించాలను మన భావన కాదు. కానీ ప్రవీణ్ పగడాల గారి యొక్క సాక్ష్యాన్ని భక్తిహీనులతో కలపాలనే ఒక తప్పుడు ఉద్దేశాన్ని తప్పు అని చెప్పి నిజమైన సాక్ష్యము అతడు హతసాక్షి అని మనము నిలబడి ఆయన గురించి పోరాడవలసిన వారమై ఉన్నాము. దేవుని బిడ్డలారా, తన భార్యకి, తన బిడ్డలకు, తన యొక్క ఆ బంధుమిత్రులకు, ఆత్మీయులకు అందరికీ తెలుసు ఆయన ఒక హతసాక్షి అని. అప్పుడప్పుడు చాలా మంది దైవజనులు, చాలా మంది సంఘ సేవకులు ఆయన జ్ఞానాన్ని ఉపయోగించుకోవడానికి, ఆయన ద్వారా వచ్చే ఫేమును ఉపయోగించుకోవడానికి చాలా మంది తాపత్రయపడ్డారే తప్ప, బ్రతుకున్నప్పుడు ఆయన జ్ఞానాన్ని వాడుకోవడం కాదు, ఆయన యొక్క నాలెడ్జ్ని వాడుకోవడం కాదు. ఆయన మరణించాడు, క్రీస్తు కొరకు మరణించాడు. ఇలాంటి టైములో ఆ కుటుంబాన్ని ఆదరించవలసిన అవసరత ఉంది. ఆయన సాక్ష్యాన్ని బ్రతికించవలసిన అవసరత మనకెంతో ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మీరు కూడా మీరు కూడా ఎంతో కొంత స్పందించి ఉంటారు. ఇప్పుడైనా మనం సంపూర్తిగా స్పందించి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి దైవ సేవకుడు కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవిత సాక్ష్యాన్ని కాపాడాలని కోరుకుంటూ ఉన్నాను. ఆయనను ఎరిగిన వారు క్రీస్తును నమ్మకపోయినా, క్రైస్తవులు కాకపోయినా ప్రవీణ్ పగడాల గారు గొప్పవాడని, ఆయన యేసుక్రీస్తును నమ్మిన నిజమైన విశ్వాసి అని, నిజమైన దైవ సేవకుడని ఇతరులు అందరూ నమ్ముతూ ఉన్నారు.
కానీ ఎందుకో క్రైస్తవ సేవకులమైన మనము రెండు పడవల మీద అడుగులు వేసేవారుగా కొంతమంది ఉండేటివారుగా ఉన్నారు. వద్దు, ఇప్పుడైనా మనం స్పందిద్దాం. అలాంటి దైవజనుడు మన ప్రాంతంలో హతసాక్షిగా మారాడు అంటే ఆయన యొక్క మరణము కూడా మనలను మార్చడం లేదు అంటే, ఆయన మరణము కూడా మనలను ఆలోచింప చేయడం లేదు అంటే చెప్పండి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో క్రీస్తును వెంబడించిన శిష్యులు హతసాక్షులుగా మారిపోయారు కదా. స్టెఫను హతసాక్షిగా మారాడుగా, పేతురు గారు, యాకోబు గారు, అనేకులు హతసాక్షులుగా మారారు కదా. వారి యొక్క మాటలను బైబిల్ గ్రంథం నుంచి తీసి ప్రజలందరికీ ప్రకటిస్తూ వారు ఇలా మరణించారు, వారు క్రీస్తు కొరకు ఇలా నిలబడ్డారు అని చెబుతున్న మనము, వారిలో భక్తిని రేపుతున్న మనము ఇప్పుడు ఇప్పుడు ఆయన మరణము ఒక సేవకుడుగా మనలో ఎంత భక్తిని రేపింది, ఎంత భక్తి పరులుగా మార్చుతుంది అనే విషయాన్ని మనంతట మనమే గ్రహించవలసిన అవసరత ఎంతైనా ఉంది. విజయ్ కుమార్ గారు కూడా చాలా యుద్ధం చేస్తూ ఉన్నాడు. దయచేసి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, కేఏ పాల్ గారు కూడా చాలా యుద్ధం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు యుద్ధం చేయకపోయినా పర్వాలేదేమో కానీ యుద్ధం చేసే వారికి మాత్రము సహకరించాలని వినయముగా నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, చాలా మంది దైవజనులు ఆయన జ్ఞానాన్ని ఉపయోగించుకున్నారు, ఆయన రాకను ఉపయోగించుకున్నారు, మీ ఫేమును పెంచుకున్నారు. ఆయన యొక్క మంచితనము ద్వారా అనేకమైన ప్రశ్నలకు సమాధానాలు పొందుకున్న వారిగా విజయవాడ మొదలుకొని రాజమండ్రి, అలా అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆయన జ్ఞానాన్ని, ఆయన యొక్క ఫేమ్ని వాడుకున్నారే. ఆయన మరణించినప్పుడు ఎందుకు మీరు స్పందించలేకపోతూ ఉన్నారు? లోకం చెప్పే మాటలన్నీ నిజమనుకుంటున్నారా? యేసు ప్రభు గారి మరణంలో కూడా లోకం కోడే కూసింది తప్పుడు మాటలు. తప్పుడు మాటలు పలికిన వారు ఎవరో తెలుసా? ఆనాడు యూదా మతానికి చెందినవారు, ఆనాడు యూదా మతానికి చెందినవారు. అలాగే మతంలో ఉన్న వారందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని హతసాక్షులుగా ఒప్పుకోరు. కానీ మార్గములో ఉన్న ప్రతి వారు కూడా యేసు క్రీస్తును బట్టి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని హతసాక్షుల లెక్కలోనికి తీసుకుని వస్తారని నేను నమ్ముచూ ఉన్నాను. ప్రేమ కలిగిన జిల్లాలో ఉన్నాం, ఆప్యాయతలు కలిగిన జిల్లాలో ఉన్నాం. మన చుట్టూ ఉన్నవారు కూడా ప్రేమ కలిగిన వారు. ఎవరైనా మంచీలు అడిగితే సంతృప్తికరంగా మంచీలు ఇచ్చి ఆదరించే మరి తూర్పు గోదావరి జిల్లాలో మనం ఉన్నాం. దయచేసి ఆత్మ సంబంధి అయినటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాన్ని ప్రేమించవలసిన బాధ్యత ఉంది. వారి కుటుంబాన్ని ప్రేమించడం అంటే అర్థం ఏంటో తెలుసా? ఆ కుటుంబాన్ని ఆదరించాలి, అతని సాక్ష్యం చనిపోకుండా మనం బ్రతికించాలి. అందు నిమిత్తమే దేవుడు మనలను బ్రతికిస్తున్నాడేమో గమనించండి. క్రీస్తు సాక్ష్యాన్ని బ్రతికించిన వారిని వారి సాక్ష్యాన్ని కూడా బ్రతికించవలసిన వారమై ఉన్నాము. గమనించండి, ప్రభువుని వెంబడించండి. నా మాటల్లో ఎలాంటి పొరపాట్లని ఉన్నాయనుకుంటే దయచేసి నన్ను మన్నించండి. లేని ఎడల మనం స్పందించాలి అనుకుంటే స్పందిస్తున్న సహోదరులకు సహకరించండి. సహకరించాలనే కోరుకుంటూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.